మీడియా మిత్రులకు మా ప్రత్యేక ధన్యవాదములు అలాగే మా వైయస్ఆర్ కుటుంబ సభ్యులకి నా నమస్కారములు మొన్నటి దినం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఈ ప్రెస్ వాళ్ళు వెళ్ళిపోయినాక ఎవరో ఇద్దరు ప్రెస్ మిత్రులు నాకు కూడా పంచోజు మనం మంచి చేసి ఉంటే ఏదో ఒకటి చెప్తారు కదా నువ్వు ఎందుకు ప్రెస్ మీట్ ఇస్తావు వ్యక్తిగతంగా ఇవ్వమని వాళ్ళు మాట్లాడడం విన్నాము అనేసి ఒక పెద్ద మనిషి అక్కడ నరేష్ వ్యక్తిగత భయటపెట్టడా అని నా లేదు వ్యక్తిగతంగా ఏమీ లేదు ఏదో నరేష్ వ్యక్తిగతంగా వెళ్ళిపోతే భయపడిపోతాడు మనం వ్యక్తిగత వ్యక్తిగతంగా చెప్తేనే వాళ్ళు గమ్మన అవుతారు చేసి అంటే రాజకీయాల్లో విమర్శ ప్రతి విమర్శ ఉంటుంది లేదంటే మేము అభివృద్ధి చేయలేదంటే మేము చేసినామని చెప్పడం వల్ల మనకి రాజకీయ వైరుధ్యం ఉంటుంది కానీ ఇంకా మనకేం ఆస్తులు లేవు కాకపోతే మీరు స్పెషల్ టార్గెట్ చేయమని చెప్పడము అంటే ఎందుకంటే ఒక గొంతు నొక్కడము మీ మీ పిన్నబుద్ధ అని అడుగుతా అన్న అలాగే మా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రహ్లాద గురించి ఎస్సీలకు నువ్వేం అని అడిగినారు మా వైసీపీలో ఉన్న ఎస్సీలకి గత పక్కలో పెడితే తెలుగుదేశంలో ఉన్న ఎస్సీ మా తమ్ముడు మొన్న ఒక అబ్బాయి మాట్లాడుతూ నా ఉన్న ఉద్యోగానికి పీకి అని అడిగారు బాగుంది మా గవర్నమెంట్లో నువ్వు ఉద్యోగం తీసుకొని తీర్చే మా శాసనసభ్యుడిగా నా కుట్లో అప్పటి మార్కెట్ కమిటీ ఆ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు కానీ నీకు ఇబ్బంది పెట్టింటే ఉద్యోగమే రాకుండా ఇబ్బంది పెట్టినల్లా మరి నువ్వు ఉద్యోగం చేసినానని నువ్వే ఒప్పుకుంటాను నేను కూడా ఒక మాట్లాడతాను నాకు జరగకున్నా లేదా నా కష్టంకో అమలు దగ్గరికి వచ్చి అనా నాకు లెటర్ కావాలంటే లెటర్ ఇస్తాను అనుకో నేను ఆయనతో సఖ్యతగా లేకపోయినా పర్లేదు నేను ఆయన విరోధిగా మారూడదు ఎందుకంటే ఆయనతో లెటర్ తీసుకుని ఉద్యోగం అయితే ఆయన నాకు ఇబ్బంది పెట్టుకున్నావు అంటే నేను అతని మీద పోవడం తప్పు మరి నువ్వు మా గవర్నమెంట్ ఉద్యోగం తీసుకొని మా ఎమ్మెల్యే గారి లేదా మా పార్టీని దూషించే ప్రెస్ మీట్ కూర్చొని మాట్లాడితే నీకు ఉద్యోగం తీసేస్తారా తీరా దానికి అధికారులు కూడా అది అధికారులకు తెలిసి అధికారులు తీసే పని ఇకపోతే ఒక ఆయన ఉన్నాడు గిరేనా అనేసి ఆయన ఆయన గురించి చెప్తానన్ను ఆయన ఏమంటాడంటే మా పార్టీ సంస్థాగత మీటింగ్ పెడితే మేమేం ఏం మాట్లాడాలో కూడా ఆయన చెప్తాను పోస్ట్ మార్టం చేసుకుని మేము ఎప్పుడో పోస్ట్ మార్టం వన్ వీక్ చేసినాం ఏమైందంటే ఆ మార్టం మేము తెలుసుకుని అమలు కానీ హామీలు అమలు కాని పథకాలు చెప్పడంలో జగన్ సార్ విఫలమయ్యాడు ఎందుకంటే జగన్ సార్ చెప్తే చేసే ఉంటే చెప్తాడు చేయని ఉంటే చెప్పడు మీలాగా ఇంటికి పద్దెనిమిది వేలు వాళ్ళకి పదహైదు వేలు నిరుద్యోగులకి మూడు వేలు దొరికిన హామీలు యాభై ఏళ్ళకి బీసీలకి మైనార్టీకి పెన్షన్లు ఇప్పుడు ఉండే వాళ్ళకి పెన్షన్లు ఇచ్చి రెండేళ్ళు అవుతుంది కొత్త పెన్షన్లు ఇచ్చి యాభై ఏళ్ళకి పెన్షన్లు ఇవన్నీ చెప్పడంతో జరిగింది బహుశా ఇంకో విషయం కూడా ఏమంటే గతంలో మీకు ఇరవై మూడు సీట్లు వచ్చింది మాకు ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చింది అప్పుడు జనసేనకి ఒక సీట్ అంటే జనసేన పార్టీ అధ్యక్షుడు కూడా ఓడిపోయినారు ఎందుకంటే విడిపోయి ఉంటే వీళ్ళ బలం వీళ్ళకి ఇప్పటికీ తెలుసు ఎందుకంటే మనం విడిపోతే జగన్మోహన్ రెడ్డితో అని తెలిసి మూడు పార్టీలు ఒకటైనాయి అందరు పార్టీలు వీళ్ళకి వాళ్ళ ఓట్లు వాళ్ళకి వీళ్ళ ఓట్లు సహకారంతోనే మీరు గవర్నమెంట్ రూల్ ఫామ్ చేస్తారు సేపు పదకొండు సీట్లు పదకొండు సీట్లు అని చెప్పేది మానేస్తే ఇంకా బాగుంటుంది నా మనవి పోతే ఇంకో మాట చెప్తాను ఈసారి మేము నిజాయితీగా ఎలక్షన్స్ చేస్తాము ఎప్పుడు ఎత్తినా ఈ మున్సిపాలిటీ మాట ఎత్తుకుంటే ఒకే ఒక మాట ఎలకలో కౌన్సిలర్లు పేపర్లు చూపేస్తారు పోతే పోని ఇవన్నీ చెప్తాడు ఈ రోజున దీనికి ఫుల్ స్టాప్ పెడదాం ఆ చీఫ్ వేసినో ఎలకెత్తుకొని పోయిన కౌన్సిలర్లు ఇద్దరు మీదనే ఇద్దరే మా మా దగ్గర గెలిచి వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఎనామస్తాయేమో వాళ్ళు ఇచ్చింది రేపు ప్రశ్నలు చొక్కచో పెట్టుకొని మేము చెప్తా అనేది హేమంతం ఒకరోజు నేను పేరు అనేది నువ్వు చెప్పుకునేది ఇవంతా వద్దు మీ దగ్గరే ఉన్నారు కాబట్టి మళ్ళీ మీరు ఇంకో పని చేస్తారు వాళ్ళకి మీరు చెప్పండి చేయలేదు చెప్పండి అట్ట అట్టగా ప్రమాణం చేసి మేము ఎక్కడ ఒక రూపాయి ఎవరికి ఇవ్వకుండా లేకపోతే ఇద్దరు ఏమి చేయలేదు అని చెప్పి వాళ్ళ దగ్గర చెప్పించి మేము ఇద్దరు కౌన్సల్ లేదా అని చెప్పిస్తే మీరు ఏమి చెప్తారని మేము రెడీ ఎందుకంటే అప్పుడు తెలుస్తుంది మీకు నిజం ఎందుకంటే వాళ్ళు మీదేవారు ఉన్నారు మీరు దగ్గరికి ఆ ఇద్దరు దగ్గర మీరు చెప్పిస్తే బాగుంటుందని నా మనవి ఇకపోతే ఇంకో విషయం కూడా చెప్పాలా మా అన్న గిరి కూడా చాలా కష్టాలు పడ్డాడు ఎందుకంటే మా రూలింగ్ ఉన్నప్పుడు కూడా ధైర్యంగా ఎదుర్కొన్నాడు మేము కూడా ఏమనుకున్నామంటే రూలింగ్ వచ్చినాక ప్రహ్లాదాలకి మా ఎమ్మెల్యే గౌరవ స్థానం ఇచ్చాడు ఎప్పుడూ లేని విధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ ఎస్సీకి ఇచ్చాడు ఈయన పడిన కష్టానికి గిరి కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ చేయాస్తాను అనుకుంటే అది తీరా చూస్తే నేను తప్పగా అనుకో నేను ఎవరు ఎంచపరచున్నా చెప్పడం లేదు విషయము నేనైతే ఎప్పుడైతే ఆంగపం రాజన్నా తెలుగుదేశంలో తిరిగింది కానీ ఎక్కువగా జెండాలు మోసింది కానీ ఎక్కడ చూడాలి ఎక్కువ కష్టపడిన వ్యక్తులు కాదని చెప్పి ఆయనకి ఇస్తున్నారు నేనైతే దానికి అంటే పోటీగా ప్రహ్లాద్ పోటీగా అక్కడ కూడా అక్కడున్న శాసనసభ్యుడు ఇప్పుడు ఇంక ఇస్తామనుకున్నారు ఇవ్వలేదు అట్లా మేము ఆ రోజు మేము వ్యక్తిగతంగా విమర్శలు చేయలేదు కాబట్టి మాకు ఏమైనా మీతో రాజకీయ వైరుధ్యం ఉందా కానీ మాకు వ్యక్తిగత వైరుధ్యం లేదు దయచేసి ఏదన్నా సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్ట్ మాట్లాడదాం మేము ఏదైనా చెప్తే ఒక మేము చేయలేదంటే లేదు మేము చేస్తామని చెప్పండి కానీ ఎంతసేపు ఈ వ్యక్తిగత విమర్శలు అయితే చేసుకోకూడదని నా మనవి ఇంకో విషయం ఏమంటే ఆయనే చెప్పాలి గిరినే ఇంతటితో మీరు ఆపేయండి పేరు అంటే మామూలు ప్రెస్ మీటు మిచ్చేది మీరేది మేము ఆ కూడా మీరే డిసైడ్ చేస్తే ఇంకా మాకు అంటే మీరు చెప్పడం ఏమైనా అపోజిట్ పార్టీ ఉండకూడదనే ఉండాలని మీ నిర్ణయానికి వదిలేస్తే సెలవు తీసుకుంటున్నాను నా పేరు మహేష్ మాది కలెక్టరు నేను ఎక్స్ మార్కెట్ కమిటీ చైర్మన్ పహనాథ వాళ్ళ భార్య బామార్ద మాట్లాడుతున్నాను మొన్న రోజు మా ఊరు సర్పంచ్ కుమారుడు పరమశివ మాట్లాడుతూ దళితుడికి మీరు ఏం చేశారని అడిగినాడు అందులో నా కలెక్టోళ్ళలో మీరు కుట్టారంటున్నాడు కలవటోర్లో మీరు ఏం చేశారని అడుగుతున్నారు పరంస నువ్వు నేను ఇద్దరు కలిసే ఒక క్లాస్ సర్టిఫికెట్గా కలాటో స్కూల్లోనే చదువుకున్నాం జడ్పీ స్కూల్లో చదువుకున్నాం జడ్పీ స్కూల్లో గతంలో కాంపౌండ్ ఏ విధంగా ఉండింది ఇప్పుడు ఏ విధంగా ఉంది ఎందుకంటే నువ్వు నేను చదువుకున్నా కాబట్టి దాదాపు అంటే నలగుండలు ఉన్నాయి అక్కడ ఆ నలగుండల్లో కూడా దాన్ని క్లీన్ చేసి మా మామ జట్ ఉన్నప్పుడు ఆయన పండు ద్వారా ఆ రాళ్ళని క్లీన్ చేసి అక్కడున్న రెడ్లతో మాట్లాడి అక్కడ కాంపౌండ్ వేయడం జరిగింది ఇది ఒకటి అభివృద్ధి అంటే ఇంకోటి అభివృద్ధి ఇంకోటి ఒకటి చెప్తాను మీ ఇంటి ముందర సిమెంట్ రోడ్ అయిపోయినారు అది కూడా మా మామ జడ్ పిడిసిగా ఉన్నప్పుడు ఏ సిమెంట్ రోడ్ అది కాలు కూడా మీ ఇంటి ముందు వస్తే రిలీషన్ పెట్టినారు మా మామ జా మార్కెట్ టెంప్ గారు చైర్మన్గా ఉన్నప్పుడు కాలువ పట్టింది ఇది అభివృద్ధి ఇంకోటి కూడా అభివృద్ధి ఇంకా చెప్తాను మనం దళితులు దళితులమైనప్పుడు శ్మశానం అందరికీ అవసరం నువ్వు సర్పంచ్ ఐదేళ్ళు రెండు అయిపోతుంది ఐదేళ్ళలో ఏ రోజైనా స్మశానంలో పి ఒక చెట్టు మీద చెప్పు రెండు రోజులు జేసీపీ ఫ్రీగా డీజిల్ పోసి ఆ శ్మశానం క్లీన్ చేసుకోమని జేసీపీ పంపించినాడు నేనే దగ్గర క్లీన్ చేసినా నీకు ఫోటో కూడా ఇస్తాను నీకు తెలిదేమో తెలుసు కానీ నువ్వే అడిగినావు దీనికైనా బిల్లు పెట్టినా సరేమో అనేసి బిల్లు పెట్టిన సంస్కృతి మాది కాదు నేను మేము పైప్ అయినా ఏంటి ఆ పైప్ కూడా బిల్లు పెట్టుకున్నాడు మీరు మధ్యాహ్నంలో చెట్లు పెట్టడానికి ఫ్రీగా జేసీపీ ఇచ్చింది నువ్వు జేసీపీ గురించి మాట్లాడినావు నిన్న మీ బండి ఏమన్నా ఎందుకు లోటుందని అన్నాడు కలవటూర్లోకి పోయి పనా పలానా బండి పలానా పని ఏం అంటే అది పలానా బండి అంటాడు నువ్వు చెప్పిన మాట ఆ మాట మళ్ళీ నేను చెప్పను ఆ బండి పలానా బండి అమ్మా పలానా తా ఉంది అంటారు ఆ పలానా తా అయింది పలానా బండి అయింది నీకు తెలుసు నాకు తెలుసు ఆ మా నీకు తెలుసు కాబట్టి నువ్వు మాట్లాడేసిన మాట ఇంకోటి మన ఊళ్ళో ఎక్స వైస్ సర్పంచ్ రాజారెడ్డి గారు వాళ్ళ ఇంటి ముందర సిమెంట్ రోడ్ అయింది కూడా మన గవర్నమెంట్లో అంటే మన ఢిల్లీ గవర్నమెంట్ కాదు అయినా మా కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో మా మామ జడ్పీస్లో ఉన్నప్పుడు దాని వేస్తే కూడా మా పైన కేసు పెట్టిన నోటీస్ పంపించినాడు లాయర్ నోటీసు ఎవరు మళ్ళీ రాజారెడ్డి గారు ఏమన్నా మా ఇంటి ముందు రోడ్ వేసినాడు అనేసి రోడ్ వేసి కూడా కేసు మన నోటీస్ పంపిస్తున్నాడు ఆయన అప్పుడు నా పేరు మీద రోడ్ కోట్ చేసింది మా పెద్ద చేయింది కూడా మా మామ పేరు మీద జడ్పీస్ మనం చేయింది ఇట్లా లాయర్ నోటీస్ పంపించినారు కల్లాటూరులో మోస్ట్ సీనియర్ లీడర్ అబ్దుల్ మామ వాళ్ళ ఇంటి ముందర రోడ్డు ఏం కూడా మామే మీ అశ్వత్ నారాయణ రెడ్డి సర్పంచ్గా ఉన్నప్పుడు బండలే ఉండింది అది నడిదు బండ మాత్రమే ఉండింది ఇక్కడ కానీ బండలు లేవు ఆ బండపైన సిమెంట్ రోడ్డు ఏమీ చూపించింది మా మామ జడ్పీని శివనైనా సిమెంట్ రోడ్డు అంతా ఏ ఒక్కరు సిమెంట్ రోడ్డు పాపని ఒక పోల ఆప కేసుకోవటం శ్రీనివాస నాయుడు గంట ఇంకోటి ఇంకోటి డామ్ గురించి మాట్లాడినా ఇసుక గురించి మాట్లాడినావు ఇది మాట్లాడతాను ఎందుకంటే కలవటూరులో డ్యామ్లో రెండు అడుగులు రెండున్నర అడుగు శ్రీనివాస నాయుడు వర్క్ చేసినాడు అందరూ గ్రామస్తున్న సంతకాలు పెట్టినారు వర్క్ చేసినాడు రెండు అడుగులు పెంచినాడు కిందలు ఎవరో డ్యామ్ పెంచితే పైలో కూడా పెంచాల అప్పుడేమంటే నీళ్లు నిలుస్తాయి నీళ్ళు నిలబడి కింద వాళ్ళు పూజ పైన వాళ్ళు తగ్గించేసి నీళ్ళు కూర్చేసి పక్కలో కొడుస్తారు నీళ్ళు పక్కలో కూర్చున్నప్పుడు కుంద పడిపోయింది పక్కలో సన్నాడు నాలుగు భోజనం ఇది ఇంకోటి కూడా ఈ నీళ్ళు ఎట్లా వచ్చినా కూడా అది కూడా చెప్తాను నేను ఉయ్యాల ఉయ్యాల చెరువు అని ఉంది పెద్ద పంజాంగ మండలంలో అదే ఎట్లా దిగిపోయింది అనేది పెద్ద పంజాంగ మండలం అడిగితే నాయన కూడా చెప్పేస్తాను నీకు ఎన్నికల్లో దిగిపోయిందని కూడా చెప్పేస్తాను నీకు ఆ చెరువు తెగిపోతే రాత్రిలో దిగిపోతే రాతుల్లో వచ్చాడు హిందన్నీ అది ఎందుకు దిప్పైనా కూడా నువ్వు అక్కడ కనుక్కో ఫస్ట్ ఎందుకు తెప్పేనారు ఎవరు భూములు నీళ్లు కురుస్తున్నాయి ఎవరు భూములు మునిగిపోతున్నాయి అని ఎందుకు దిగిపోయింది కనుక్కుంటే అది ఎందుకు దిగిపోయింది మన డామ్ ఎందుకు దిగిపింది దాని తర్వాత ఎందుకు డామ్ దిగిపోయింది అనేసి కూడా చెప్తారు ఇది చాలా సంవత్సరాల ముందర మన డామ్ కట్టి ఉండేది అది ఫోటోలు కూడా చూపిస్తాం మీకు ఇది డ్యామ్ డ్యాబోదేవి డ్యామ్ ఇది ఈ డ్యామ్ ఇక్కడ పెంచినారు పైన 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 నెవల్ లో రెండు అడుగులు పెంచేసినారు రెండు అడుగులు పెంచినప్పుడు పైన కూడా మట్టుకోల్తే ఈ లెవెల్ కి ఆ లెవెల్కి మ్యాచ్ చేయకోకుండా కింద నీళ్ళు వెళ్ళిపోతారు ఈ లెవెల్ పెంచి పెంచేసి పై లెవెల్ పెంచకపోతే ఏమవుతుందంటే పక్కలో నీళ్ళు వెళ్ళిపోతారు ఎక్కువ నీళ్ళు వచ్చినప్పుడు అప్పుడు వచ్చినప్పుడు ఈ డ్యామ్ బోసేయ్ దీని తర్వాత ఇంకో డ్యామ్ కింద కూడా పెట్టినారు ఈ డ్యామ్ అసలు నిలిచింది నైనా దాని కింద ఉన్న డ్యామ్ మొత్తం ఊడ్చింది మొత్తం అది కొత్త డ్యామ్ కట్టిన కట్టినట్లు మీ నాయకులు అది కూడా వద్దులే మరి వేరేది ఏమే కాకపోతే ఏమంటే అభివృద్ధి అనేది చేయింది కలగటూర్లో మా కుటుంబం కూడా నేను చెప్తా నేను మా కుటుంబమే చేయింది లేదు మీ కుటుంబమో లేదు ఇంకోటి కుటుంబమో చేయితే నేను పిలుస్తాను డైరెక్ట్గా కలగటూరులో కూర్చు కూర్చో ఫలానా పని ఊరి చేసి అనదాం అర్థమవుతుందా నువ్వు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టేసి సాయంత్రం అయితే పోలీసులు నమ్మి ఊర్లోకి ఊర్లో ఎక్కి ఈ ఊరు భయపడిపోవడం పోలీసులు అంటే నువ్వు కోర్టు తెలుసు నాకు కోర్టు తెలుసు ఇవి కోర్టు ఇబ్బంది రేపు మొత్తానికి పోతారు అన్నీ అర్థం చేసుకుంటే బాగుంటుంది నేను ఊరికే నువ్వు మాట్లాడేసి స్థాయి గురించి మాట్లాడకూడదు నా స్థాయి ఏమి నీ స్థాయి ఏమి వాళ్ళ స్థాయి ఏమి ఇంకో స్థాయి ఏమి తెలుసుకోవాలా తెలుసుకొని మాట్లాడు ఎందుకంటే ఇది పెద్దవత్త వ్యవహారం రాజకీయం చదరంగా మార్తేది ఇప్పుడు నువ్వు గెలిసినా నేను గెలిచినా అసలుంటాయి కథలో తర్వాత ఇంకోటి ఇంకోటి అన్న మా మామ డైరెక్ట్గా సోమసేవర్ గౌడ్ గురించి మాట్లాడినారు సోమసేవర్ గౌడ్ గౌడు మాట్లాడితే మా మామ మాట్లాడారు మీరు మాట్లాడరు నీ పేరు పెట్టి మాట్లాడారు మా మామ మీరు మాట్లాడరు అంతేగాని ఇక్కడ ఎందుకు దళితుల్ని ముందర పెడతారా మీరు అంటే మీరు కుల రాజకీయం చేస్తున్నారా మీరు కులాన్ని ముందర పెడుతున్నారా మీరు ఎంత ఇంకా ఎన్నాల కాలంలో మేము భరించాలి మేము ఇట్లా కులాలు పదవి కాదు అత్తా మీరు మాట్లాడితే మీ గౌరవ సమాజం గురించి మాట్లాడించేది ఎవరు నా గురిని ఏం లేదా ఎవరు మండలంలో మీ ఇష్టంగా మాట్లాడతారా దళితుల గురించి దళితులని దళితుల కోసం దళితులు మాట్లాడారా ఇవన్నీ ఇంకో విషయం మాట్లాడినా వేరే ఆయన ఆయన క్యాస్ మాట్లాడొచ్చు కదా ఎవరు ఎందుకన్నా మాట్లాడి దళితుల కింద వచ్చేది అత్తావా దళితులు ఏం తక్కువ వాళ్ళు కాదు నేనా మేము వల్లంటే ఒక నిమిషం నేను మాట్లాడాల విషయము అనిపిస్తుంది దళితులు ఎట్లా అంటే సొంత అన్ననైనా ఎట్లా అంటే ఒక పాట ఉంది పల్లె వెలుగు అనేసేపు ఒక పాట వచ్చింది ఎట్లాంటి అన్నదమ్ములు కానీ కక్షి కట్టేస్తే సంపూర్ణ రూపంలో సిద్ధమైపోతారు మనం మా మా జాతిలో ఎట్లుందో వేరే విషయం కానీ కుల రాజకీయాలు చేయొద్దండా దమ్ముంటే సవాల్కి ప్రతి సవాల్ మీరే మాట్లాడుకోవాలి కానీ మాట్లాడితే కులాలను పంపించేది కులాల గురించి మాట్లాడేది కులాన్నికొట్టేది మేము కొండిపోతాం అనేది అవద్దు ఇవన్నీ ఇప్పటికైనా మీ కులరాజు తగ్గిస్తే చాలా బాగుంటుంది అందరికీ నమస్కారం మీడియా మిత్రులందరికీ మీడియా అన్నగారికి మరియు మా వైసీపీ నాయకులందరికీ నాకు ప్రత్యేక ధన్యవాదాలు గంగవరం సర్పంచ్ కన్నగా నేను నా పేరు రెడ్డి ప్రసాద్ నిన్న మొన్నటి రోజు వారు సక్రమంగా అక్రమంగానే ఒక మాట కూడా చెప్పిన సక్రమంగా ఎక్కువ వస్తుంది అక్రమంగా ఎక్కువ దాని గురించి నేను మాట్లాడదలుచుకున్నాను సక్రమంగా అంటే వాయినిది మా సక్రమము వంశపారపరంగా వచ్చింది అని ఆయనే చెప్పినాడు ఎక్సర్పంచ్ మురళ ఆయన మనకి స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు వాయిని పట్టా ఇచ్చింది పంతొమ్మిది వందల యాభై ఏను సరే స్వాతంత్రమయ్యే మూడు సంవత్సరాలకే ఆయనకి డీఫామ్ పట్టా ఇచ్చినాడు అని చెప్పినాడు వాస్తవమే అదే బాగుంది పారపరంగా వస్తే వాళ్ళ తాత నుంచి వాళ్ళ నాయకి వాళ్ళ నాయన నుంచి ఆయనకి పాస్బుక్లు అనేది నెల నుంచి మూడు నెలల లోపల వచ్చేస్తుంది ఏమి ఆయన భూమి అయితే వాళ్ళ వంశపారం పరం భూమి అయితే మూడు నెలల లోపల పాస్బుక్ వస్తుంది అది రాలేదు అది రాలేదు మరియు రెవెన్యూ కార్డు ఏముంది మూడు వందల రెండు సర్వే నంబరు రస్తాపరం పోక ఇరవై రెండు ఎకరాల ఇరవై ఎనిమిది సెలు ఉంది నమోదైంది ఇది మీరు ఈరోజు ఆన్లైన్ డేట్ కూడా వస్తే తెలుస్తుంది దీన్ని వాళ్ళ భార్య పైన ఏం చేయాలంటే బై ఆమవతనే ఆమె మురళి అన్న భార్య గారి పైన కలెక్టర్ గారికి విన్నవించుకున్నాడు ఈ భూమి రస్తాపరం భూమికి అవసరంగా ఉంది రికార్డుల ప్రకారము ఈ భూమి నాకే కావాల దీనికి ఎంత అమౌంట్ అయితే నేను కట్టిస్తుంది ఆడో మాట మాత్రమే ఆయన మా వంశపరపరంగా వస్తుంది మాకు డెబ్బై ఐదు సంవత్సరాలు ఇంకా అనుభవంలో ఉంది మీ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మీ భూమి అయినప్పుడు మీరు గవర్నమెంట్కి ఎందుకు డబ్బు కట్టిస్తారు ఒక క్వశ్చన్ అట్లా కట్టించడం కాకుండా ఈ భూమి మాకే కావాలని కలెక్టర్ గారికి ఒక అర్జెంట్ పెట్టుకున్నారు దాంతో ఏమంటే గతంలో తెలుసు రెండు పర్యాయం మామిడి చెట్లు పెడితే రెవెన్యూ వారే స్వయంగా వచ్చి ఆ మామిడి చెట్లు తీసేయారు ఆయన మళ్ళీ సర్పంచ్గా అయినప్పుడు ఆల్రెడీ మామిడి గారి కాసేయండి చెట్లు అవి ఎక్కువ నైట్కి నైటే పెట్టేయ పెట్టేస్తూ మళ్ళీ కోర్టుకు ఆయనే వెళ్ళాడు ఇట్లా భూమి నాదే నేను డబ్బు కట్టించేస్తానని కోర్టులో కూడా సుమారు మూడు నాలుగు సార్లు కేసు ఫైల్ చేయడం అది కూడా మీకు ఇస్తాను కాపీతో సహా ఆయన అన్న కాపీ ఇస్తానని చెప్పాడు మీ సమక్షంలో చెప్పినాడు మీకేమన్నా ఒక కాపీ ఇచ్చినారేమో అని మీ ముందర నేను ప్రశ్నిస్తున్నా నేనైతే మీ అందరికీ ఒక కాపీ ఇస్తాను సార్ ఆయన ఏం ఆ కోర్టు కూడా నాలుగైదు సార్లు ఆయన కోర్టులో కేసు జడ్జి మారడం కేసు కేసు వేయడం కోర్టు కూడా ఏమంది ఇచ్చిందంటే డైరెక్షన్ చీఫ్ సెక్రటరీ గారికి ఇచ్చింది ఇది వాస్తవాలు ఏమో కనుక్కోమని అనుకోమని చీఫ్ సెక్రటరీ సార్ ఏం చేశారంటే వాళ్ళు కమిటీ లేసి ఈ ల్యాండ్ ఏమి దాన్ని అంతా పరిశీలించి వాస్తవానికి ఇది రస్తాపురం పోకి ఎంఆర్ ఆర్ఫీస్కి రెండు కిలోమీటర్లు అది దీనికి దీనికి సార్ రెండు కిలోమీటర్ల దూరం దూరంలో ఉంది ఇది రాబోయే రోజుల్లో ప్రభుత్వ కార్యాలయాలకి ప్రభుత్వ అభివృద్ధికి ఈ స్థలాన్ని కేటాయించాల ఫస్ట్ అతని దగ్గర నుంచి జప్తు చేసుకోమని హైకోర్టే ఇచ్చింది హైకోర్టు నుంచి మళ్ళీ ఎప్పుడు ఇచ్చింది రెండు వేల ఇరవై మూడు మే ముప్పై తేదీ ఇది కలెక్టర్ గారి ఆవేశం నుంచి కూడా మన ఎంఆర్ ఆఫీస్కి ఆర్డీఓ మేడంకి వాళ్ళే మా నుంచి పంపించినారు మాజీ శాసనసభ్యులు గౌడ గారు మా మండల నాయకులు మంచు కాబట్టి నిన్నే జప్తు చేసుకోమంటే కూడా మా వాళ్ళు ప్రజెంట్ చేయలేదు అది మా వాళ్ళు చేసే నీతి రాజకీయాలు నువ్వు నీతి మాట మాట్లాడినావు కదా ఈ భూమి ఆ వంశ పారపరంగా వచ్చిందనే ఈ ఇదే చూడండి ఈ కలెక్టర్ గారు కూడా మళ్ళీ ప్రొసీడింగ్స్ ఇచ్చినారు చీఫ్ సెక్రటరీ గారు ప్రొసీడింగ్స్ కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారు మాజీఓ మేడంకి ఎంఆర్ఓ గారికి ప్రొసీడింగ్స్ పంపించినారు ఏమీ ఈ భూమిని వెంటనే జప్తు చేసుకోండి అది రీసెంట్గానే రెండు వేల ఇరవై మూడులో జప్తు చేసుకోండి ఈ భూమి రాబోయే రోజుల్లో మన గవర్నమెంట్కి చాలా అవసరపడుతుంది అభివృద్ధి కార్యాలయాలు కూడా కట్టేదానికి ప్లేస్ మనకు ఉంది అనేసి చెప్పినారు ఇది ఇది సబ్జెక్టు ఆయన మాట్లాడినాడు మళ్ళీ చెరువు పరం నాకు సబ్ అయింది అయ్యింది అనేసి చెరువు పరం బాబు పదార్థులు సబ్జెక్టు సబ్ డివిజన్ అయిపోయింది ఇది కూడా నా అనుభవం ఉంది ఇది కూడా నేను కోరిక అయినాను నాకు గవర్నమెంట్ వాల్యూ కట్టిస్తాను నాకు ఇచ్చే అదే నాకు అర్థం కాలేదు ఈ భూమికి కోరిక ఎందుకు డబ్బులు కట్టించేది ಈ ವಂಶಪರಕರ ವಸ್ತಾ ಕದ ಮೇಲೆ ದೀನ್ ಸಬ್ ಡಿವಿ ಸಬ್ ಡಿವಿಜನ್ ಅನ್ನ ಲೂಡರ್ ಉಳ ಸೆಟಲ್ಮೆಂಟ್ ಐದು ಸಬ್ ಡಿವಿಜನ್ ನಂಬರ್ ಐದು ಸಬ್ ಡಿವಿಜನ್ ಜಯಮ್ಮಪ್ಪ ಇದು ಅನುಭವ ಪಾಲ ಸೆಟಲ್ಮೆಂಟ್ ದೀಂತ ಒಕರ ಮುಪ್ಪ ಐದು ಸೆಟ್ಲು ಇದು ಆರು ಇನ್ನೂರು ಲಕ್ಷ್ಮಿ ರಾಮಚಂದ್ರಯ್ಯ ಇದು ಕೊನ್ಗೋಲು ಇದು ಇದು ಸಬ್ ಡಿವಿಜನ್ ఇది షేక్ మహమ్మద్ ఇది ఒకటి డెబ్బై నాలుగు సెన్ లో ఇది సబ్ డివిజన్ అయింది ఇది మూడు వందల ముప్పై ఏడు బాయ్ దాంతో సబ్ డివి సబ్ డివిజన్ ప్రవీణ్ కుమార్ మాసలమ్మని ఇది కొనుగోలు ఇది సబ్ సబ్ డివిజన్ అయింది ఇది మూడు వందల ముప్పై ఏడు బాగ్ టూబీ ఇది రామస్వామి చెట్టి శ్రీరాంశెట్టి ఇది సబ్ డివిజన్ అయింది మరి పదార్ సెల్ యాడైంది మాకున్న ఇప్పుడు గవర్నమెంట్ రెవెన్యూ రికార్డులో ఉండే రికార్డులో ఇప్పుడు అందరూ చూసే రికార్డులు అయితే లేదు నీకే ఏమన్నా స్వయంగా ఒక రికార్డు తయారు చేసుకుని రెండు రికార్డులు మేము మీటింగ్ చేస్తున్నాము అది మాకు తెలియదు మీ రికార్డులో ఉండేదో మా రికార్డులో ఉండేది మేము ప్రస్తు సమక్షంలో వారికి ఇచ్చేస్తాము నీ సమయో నువ్వేమన్నా ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ పెట్టుకోవడము మాకు తెలియదు దాని గురించి మీరే చెప్పాలా మళ్ళీ మేమేదో ఆక్రమించుకోవడము చెప్తాను కరెక్టే బాగుంది మేమే నేనమ్మో ఇడు జియో నెంబర్ ఐదు వందల నలభై ఆరు మేము దరఖాస్తు చేసుకున్న దళితులు బీసీలు కలిసి పన్నెండు మంది వాస్తవంగా చేసుకున్నాము దరఖాస్తు చేసుకున్నాము దరఖాస్తు చేసుకుంటే రెవెన్యూ లో పోతే ఫస్ట్ వీఆర్ఓ గారు అప్రూవ్ చేయాలి ఆర్ఐ గారు అప్రూవల్ చేయాల తర్వాత ఎంఆర్ఓ గారు పరిస్థితి నుంచి అప్రూవ్ చేస్తారు ఏమి ముప్పై నుంచి నలభై రోజులు గడువు సమయం వాస్తవం అండి మేము అప్లై చేసుకున్నాం మేమేం మీ మాదిరి అక్రమంగా ఇది అక్రమం అంటే ఏమి కలెక్టర్ గారు చీఫ్ సెక్రటరీ గారు విత్ స్త్రీలు ప్రొసీడింగ్స్ ఉంటే కూడా నీకు నీకు జప్తు చేసుకోలే ఇది ఇది అక్రమం అంటే మేము సక్రమంగా అంటే విఆర్ఓ గారు ఆర్ఐ గారు ఎంఆర్ఓ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చి వాళ్ళు యాక్సెప్ట్ చేసి మాకు జివో నెంబర్తో సహా మీరు మీరు నేను మొన్న రోజు మాట్లాడినారు ఈ పట్టాలు చూపించి ఈ పట్టాలు యాక్ట్గా వచ్చినాయండి మీకు మీరు ఆన్లైన్లో కదా వచ్చినాయే మేము ఆఫ్లైన్లో ఇది మేము పిల్లు మేపతో రాసుకుండే కాదు ఇది సక్రమం కాదా అక్రమమా అంటే గవర్నమెంటు మా రాజముద్ర వేసి వాళ్ళు గుర్తుతో జీవో నెంబర్తో సహాయ ఇచ్చింది మాకు ఇచ్చింది రెండు రెండు సెంట్లు ఇచ్చింది అంటే ఇది అది అక్రమం అంటే మీరు చెరువు పరంభోకులు మళ్ళీ ఒక చిన్న రస్తాపరంబోగులు ఎకరాలు ఎకరాలు సుమారు ఏడు రెండున్నర ఎకరాడు పదహారు సెంట్లు మొత్తం ఒక రెండు ముక్కలు సెంట్లు ఎకరాన్ని ఆక్రమించుకుంటే అది సక్రమం అంటారా మీరు అంటే సక్రమానికి అక్రమానికి మీకు తేడా తెలియదా మేము సక్రమంగా జీవో ప్రకారము రెవెన్యూ అధికారులు మాకు ఇచ్చినారు మేము వాస్తవమే అండి దళితులు బీజులు కలిసి పన్నెండు మంది చేసుకున్నాం మాకేదో రెండో రెండు అరసారి ఇచ్చినారు అది మీకు కూడా తెలుసు కదా ఇది అక్రమం అంటారా అంటే రైట్లాగా గవర్నమెంట్ ఇస్తే ఇది అక్రమం లేకుంటే సక్రమం ఇది కాదు ఇంకోటి అన్న మాట అన్నారు పోలీస్ స్టేషన్లో అడిగితే వాళ్ళే చెప్తారు మేము మా ప్రభుత్వంలో కేసులు పెట్టారా లేదా అని ఇది వాస్తవంగా అసలు మీకు చెప్పుకునే చేసే కాదు ఇది బ్యానర్లు కట్టింది వాళ్ళే బ్యానర్లు కట్టినారు షాపుల్లో వాళ్ళే ఇప్పినారు నేను ఆ గంగవరం రోడ్లో ఉన్నదానికి నా పైన కేసు కట్టాను సరే నేను ఆ ఊరు రోడ్డు నేను సిఐ సార్ అడిగితే సార్ హింద్ర సార్ నా పైన కేసు కట్టినంటే మీరు సీసీ కెమెరాలు రోడ్డులో అందుకని నీ పైన కట్టినా ఉన్నాయి సరే నా పైన కట్టినారు సార్ ఓకే గంటాస్పల్ లో పైన ఆరు ఏడు మంది పైన కేసులు కట్టినా వాళ్ళు అసలు గంగవరం నాదైతే గంగవరం రోడ్డు నేను ఆడుకుంటాను అనుకో వాళ్ళకి అడ్రస్ కొలాలి కదా వాళ్ళ మీద ఎందుకు కట్టినారు కేసులు రీసెంట్గా ఇప్పుడు డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మేము పాస్పోర్ట్ వినిమిది కేసు వస్తే నా నా మీద కేసు ఉందని ఇచ్చింది రిపోర్ట్ మా గమ్మవరం పోలీస్ స్టేషన్లో అంటే ఇది బ్యానర్ పెంచు ఇంపినా ఆమె కేసు కట్టేదా మీరు వీడియో ఉంది వీడియో గంవరం రోడ్ అవునండి మా ఊరికి పోయే రోడ్ అది